రాంబాబు రాంబాబు ఏయ్ అగు రాంబాబు రాంబాబు అంటూ బెడ్రూమ్ లోకి వచ్చేస్తావేంటి దగ్గర నాకు సిగ్గేం చెప్పు అయినా మా ఇద్దరికి ఏ రూమ్ అయినా ఒకటే ఏయ్ ఒకటి ఎండలో తిరగొచ్చాను పడుకొని నీ నీలాంటి ఆడదాని చూస్తున్నందుకు ఒక ఆడదానిగా నాకు సిగ్గేస్తుంది అవును లేచిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటలు రాంబాబు తిరగాలా ఇలా పరా వాళ్ళతో తిరగకపోతే ఎవరైనా కట్టుకోకూడదు చూడమ్మా వయసులో ఉన్న పిల్లవి నువ్వు నన్నలా అనుకోవడంలో తప్పులేదు నువ్వే కాదు ఇద్దరు మగాళ్ళైన సరే నన్ను వస్తావా అని బజార్ అడుగుతుంటారు తెలుసా వాళ్ళదేం తప్పులేదు ముందు నాకు నాకెవరూ లేరు కదా అందుకే నేనంటే అంతలో కువా కానీ అలా చూడని ఒకే ఒక్క మనిషి ప్రపంచంలో ఎవరో తెలుసా రాంబాబు అతనితో కూర్చొని మాట్లాడుతుంటే నాకు చాలా సరదాగా ఉంటుంది నాకు ఎప్పుడైనా యోడిపోతుందనుకో అతని పక్కన కూర్చుంటే ఓదార్పుగా ఉంటుంది ఒక మంచి మనిషి తోడున్నాడన్న ధైర్యం ఉంటుంది అందుకేనమ్మా నాకే కష్టం వచ్చినా అతనితో చెప్పుకోవడానికి వస్తాను అంతేగాని అదేమిటమ్మా ఓ ఆడది మగడు కలిస్తే ఆ పనికైనా ఏమిటి కొడత దాన్ని పెళ్లి చేసుకోమని అడిగావు కదా పిచ్చిదాన నేను పెళ్లి కాకుండానే విధానయ్యాను అదేమిటి మరి అదే కదా ఓ పెద్ద రైటర్ ఉన్నాడు విశ్వామిత్ర అని నీకు తెలుసా అవును అతను నాకు అభిమానం రైటరే ఆయనంటే నాకు అభిమానమే ఆయన్ని ప్రేమించాను ఆయన అంటే నాకు చాలా ఇష్టం ఆయన పుస్తకాలంటే ఇంకా ఇష్టం అందుకే ఆయన్ని ఏం చేసినా కారణం లేకపోయాను పెళ్లి కాకుండానే నేను తల్లినయ్యాను ఇంతలో చూసావు పాపం దేవుడేం చేశాడు ఆయనకి ఒక లక్షాధికారి ఇరవై లక్షల కట్నం ఇచ్చి వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి అన్నట వాళ్ళ అమ్మా నాన్న ఆ అమ్మాయిని చేసుకొని పట్టుబట్టడట అందుకనే ఆయన నా దగ్గరకు వచ్చి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను నిన్ను ఉంచుకుంటానే అన్నాడు నేను ఎందుకు చెప్పండి బాబు ఆ పిల్ల జీవితంలో అడ్డు బాగుంటుందా ఏమండి అందుకే నేను ఆయన అడిగాను మీది న్యాయమే కానీ నేను ఒక మాట అడుగుతాను మీరు ఒప్పుకుంటారా అని నేను మాత్రం మీకు అడ్డురాను మీరు ఆ అమ్మాయిని చేసుకోండి చచ్చిపోయినట్టు నేను బొట్టు రిపేసుకుంటాను అన్నాను అందుకేమన్నాడో తెలుసా అది తప్పు నువ్వు చెరుపుకోకూడదు నేనే చెరిపేస్తానని చెరిపేసి వంద రూపాయలు ఖర్చులకి ఇచ్చారు ఆ విషయం మా అమ్మ నాన్న వాళ్ళకి చెప్పాను వాళ్ళిద్దరు గోదట్ల పడి చచ్చిపోయారు అదృష్టవంతులు కదండి కానీ ఒక్కటి మాత్రం నిజమండి మొగాడు ఆడదాన్ని మోసం చేసినా ఆడది మొగాన్ని కించపరచదండి అందుకే ఆయన ఇచ్చిన వంద రూపాయలతోనే ఈ పుస్తకాలు కొట్టి పెట్టుకున్నానండి ఆయన రాసిన పుస్తకాలే అమ్ముతానండి ఇంకెవరి పుస్తకాలు అమ్మను బాగుంది కదూ చూసారా ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే ఆడదే ఆదర్శం స్త్రీయే దేవత ఆడది కన్నీడు కార్చకూడదు ఇవన్నీ విశ్వామిత్ర రాసినవే పుస్తకాలు బాగా రాస్తారు కదండి ఏదో పొరపాటునన్నాను అపార్థం చేసుకోకు సారీ సారీ ఎందుకు ఇంత జరిగినా నేను ఎప్పుడు నవ్వుతూ ఎందుకుంటారో తెలుసా ఎందుకు నీ రాంబాబు నా ఫ్రెండ్ అయినందుకు వస్తాను హలో నేను నీకేదో మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటే నువ్వే చూసుకున్నావనమాట అది సరే గాని నాకు చిన్న ప్రాబ్లం వచ్చింది నేను లైసెన్స్ లేకుండా పుస్తకాలు అమ్మకూడదని మున్సిపాలిటీ వాళ్ళు అడ్డం పెట్టారు మొన్న కాంట్రాక్టర్ ఇంటికెళ్తే చేయి పట్టుకున్నాడు చెల్లును కొట్టాను అందుకే వాడు ఇలా చేశాడు నన్ను ఏం చేయమంటావు చెప్పు కొంచెం విషయం మాట్లాడబెట్టవు నేను చూస్తానుగా నువ్వెళ్ళు చూడు పెళ్ళయ్యేదాకా కొంచెం దూరంగా ఉండండి అసలే నువ్వు తొందర మనిషివి ఉంటాను ఉంటా ఎక్కడికి ఆ నీకు వండి పెట్టాలిగా తిండి అందుకోసం అన్నీ రెడీగా ఉన్నాయే ఆహా మా విష్ణుమూర్తి చేత వండించావు అనమాట కాదు నేనే ఉండాను నువ్వా ఏ నేను ఆడపిల్ల కాదా నువ్వు నుంచి అమ్మా తల్లి నువ్వు గొప్పింటి ఆడపిల్లవే నేను చేసిన పని వెధో పని చిలికి చిలికి గాలిబానైంది ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయక ఓకేనా ఏవి ఎంతెంత ఉండాలో అన్ని కరెక్ట్ గా ఉన్నాయి పుస్తకం చూసి బాగలేదా బ్రహ్మాండంగా ఉంది పుస్తకం రాసిన వాళ్ళు కూడా ఇంత బాగా చేయలేరు